మిత్రులారా, మొన్న జరిగిన పెంచలయ్య హత్య గంజాయి మాఫియా వారి యొక్క మాఫియా చర్యలకి అడ్డుగా పెంచలయ్య ఉన్నాడనే ప్రధాన కారణంతో ఆయన అడ్డు తొలగించుకునేందుకు అత్యంత దారుణంగా, కిరాతకంగా దారి కాసి హత్య చేశారు. ఇది గంజాయి మాఫియా యొక్క అరాచకాలకి పరాకాష్ట. ఇప్పటి వరకు ఈ గంజాయి వివిధ కళాశాలల్లో కానీ స్కూళ్ళల్లో అనేక ప్రాంతాల్లో విచ్చలవిడిగా అమ్ముతూ యువతని పక్కదారి పట్టించి మత్తుకు లోనయ్యే విధంగా చేసి అనేక చోట్ల క్షణికావేశాలతోటి చాలా మర్డర్లు ఇటీవల కాలంలో జరిగిన పరిస్థితి మీకు అందరికీ కూడా తెలిసింది. అయితే పోలీసు వ్యవస్థ చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టుగా ప్రత్యేకంగా ఇటీవల కాలంలో శ్రద్ధ తీసుకుంది, తీసుకొని సదస్సులు కూడా ఏర్పాటు చేసింది. అనేక చోట్ల సదస్సులు ఏర్పాటు చేసి అవేర్నెస్ క్యాంపెయిన్ చేస్తూ ఉంది. అయినా కానీ ఈ యొక్క డ్రగ్ మాఫియా యొక్క చర్యల్ని పూర్తిగా అరికట్టలేని పరిస్థితిలో ఉంది. ఇప్పటికైనా సరే పోలీసు వ్యవస్థ సీరియస్గా ఛాలెంజ్గా తీసుకోవాలి. ఛాలెంజ్గా తీసుకొని ఈ డ్రగ్ మాఫియాకి పూర్తిగా అడ్డుకట్టే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఇదేదో కేవలం పెంచలే ఘటన ఏదో ఒక ఐసోలేటెడ్ ఘటనగా తీసుకోవడం కాదు, డ్రగ్ మహమ్మారికి బలైపోయినటువంటి అనేక కుటుంబాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి, కేవలం నెల్లూరు జిల్లాకి పరిమితం కాదు. అందువల్ల ఈ డ్రగ్ మాఫియా యొక్క అరాచకాలకు అడ్డుకట్ట వేయాలనే ఉద్దేశంతో వామపక్ష పార్టీలు రేపు రెండవ తారీఖున నెల్లూరు జిల్లా బంద్కి పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్లో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మనవి చేస్తున్నాం.